87లో మ్యారేజ్ అయింది. 96లో ఆయనకి పెద్ద యాక్సిడెంట్ అయింది, Head injury, and he lost his memory and totally he was a vegetable.
యాక్సిడెంట్ అయింది.
Like ఒక బిడ్డని కని ఇంటికి తీసుకెళ్తున్నాడు, ఏమీ తెలియదు. కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, ఇలా కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, మాటలు రావు, కళ్ళు ఒక చోట్ల ఆగిపోయింది, అలా ఎవ్రీథింగ్ is collapsed. So అక్కడి నుంచి నేను కొంచెం ఇండస్ట్రీకి దూరం అయ్యి ఆయన్ని చూసుకుని, పిల్లల్ని చూసుకొని, ఎందుకంటే మనకి చాలామంది చెప్తారు నీలాగా ఎవరు చూసుకోరు, లైక్ ఆయనకి బాత్ ఇవ్వడం కానీ, బాత్రూమ్ వెళ్తే వాష్ చేయడం కానీ, ఫుడ్ తినిపించడం కానీ, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, everything I was in his life.
అవును.
And ఆయనకి వాకింగ్ ప్రాక్టీస్, టాకింగ్ ప్రాక్టీస్ అన్నీ వాక్ అన్నీ నేర్పించి మెమరీస్ తీసుకురావడం కానీ. He was 11 years alive. దాని తర్వాత యాక్సిడెంట్ తర్వాత then one fine day he had attack. తినిపిస్తూ ఉంటే పొరుగెక్కింది, అలాగే he passed away.
పొల మారిపోయి.
I lost my third kid actually, not my husband.
oh, I know, I know, అదే నేను విన్నది.
అది
సో అనురాధ గారు used to take care of him like anything అని ఒక చిన్న బాబుని చూసుకున్నట్టు కదా.
yes, everybody know that, everybody know that. నాకు అందరూ చూసుకుంటారు, అందరూ చూసుకోలేని వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి.
అవును.
And it's okay, it's okay.
so sorry అమ్మా.
I lost my husband 9 years లైఫ్లోనే అయిపోయింది. I brought my baby, third baby to the house and ఆయన్ని చిన్న బిడ్డలాగా మొదటి నెల, రెండో నెల, ఒక 1 year, 2 years అని 11 years చూసుకున్నాను.
11 years చూసుకుని.
11 years పెంచాను.
యా.
ఆ 11th year ఆయన చనిపోయారు. అది that is my third baby who passed away. అభి కన్నా మా అబ్బాయికి కెవిన్ కన్నా మూడో ఆయన మా ఆయన సతీష్.
యా.
సో అలా అది. దాని తర్వాత మళ్ళీ I started coming out for the films. అది ఆయన ఉండేటప్పుడే I did అంతరంగాలు, ఈటీవీ కోసం అంతరంగాలు చేసి పెట్టాను.
వెరీ ఫస్ట్ సీరియల్ ఆ టైంలో మీరు చేసింది
And it's super duper hit serial.
అంతరంగాలు అనంత మానస చదరంగాలు అని ఒక పాట వచ్చేది అది.
పాట వస్తుంది, ఆ అంతరంగాల్లో ఒక్కొక్కరు ఫేస్ వస్తుంది, లాస్ట్లో నా ఫేస్ తిరుగుతుంది. శరత్ బాబు గారు, అచ్యుత్, ఇంకా మా అమ్మాయి అశ్విని అందరిది వచ్చి లాస్ట్ ఫేస్ నాది. అది అంతరంగాలు అలాగే వస్తుంది. అది ఆయన ఉండేటప్పుడే ఆయన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఇలాగ రూమ్లో నేను షూటింగ్ చేస్తే చేసి షార్ట్ గ్యాప్లో వచ్చి కూర్చుంటాను అనమాట. ఆయన ఎవరితో యాక్సిడెంట్ తర్వాత వాడికి అమ్మనే నేను అమ్మ వెతుకుతున్నట్టే వెతుకుతాడు.
అవును.
పెళ్ళాము పిల్లలు అనేదంతా ఏమి తెలియదు వాడికి.
మీకోసం మిస్సింగ్ ఆ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు.
ఉంటుంది.
అలా. సో అందుకే చెప్పాను, నా బిడ్డనే లూజ్ చేశాను, థర్డ్ బిడ్డని.
Yeah.
So దాని తర్వాత మళ్ళీ my life is actually నాకు పెద్ద ట్రాజడీ రెండు బ్యాక్ టు బ్యాక్ ఏంటంటే ఈయన యాక్సిడెంట్, మా ఆయన యాక్సిడెంట్. మా అమ్మనే నాకు బ్యాక్ బోను అన్నీ. మా అమ్మ ఉంటే నాకు అస్సలు దేని గురించి పట్టించుకోను, బెంగలేదు, ఏమీ లేదు. ఆవిడ కరెక్ట్గా ఈయనకి యాక్సిడెంట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యే రోజు ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చి కొలాప్స్ అయింది. So back to back I had two incidents within 3 months.
And you have to take care of small kids, ఇద్దరిని చూసుకోవాలి, థర్డ్ బేబీ లాగా.
All. అభికి 7-8 ఇయర్స్, అబ్బాయికి 5-6 ఇయర్స్ ఉంటుంది. ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు అమ్మ లేదు, తమ్ముడు యుఎస్లో సెటిల్ అయ్యాడు. సో ఇంకా ఉన్నది ముగ్గురు పిల్లలు, వీళ్ళని చూసుకోవాలి. ఏంటంటే నాకు ఏంటంటే నేను సంపాదించాను కాబట్టి, బాగా ఉండింది కాబట్టి I was ఇంట్లో కూర్చున్నా, I was able to take care of everything.
అవును అవును.
అలాగే సంపాదన లేని వాళ్ళు ఎలా చూసుకుంటారు? Even though they love their husband, చాలా లవ్ చేసినా కూడా చూసుకోవడానికి అని కొంతమందికి కొన్ని ఇష్టపడితే చేయడానికి కొన్ని ఇష్టపడవు. స్నానం చేయడం కానీ, బాత్రూమ్ వెళ్తే కడగడం కానీ, అదంతా నేను నాకు అది ఇదే లేదు, అన్నీ ఫుల్ నేనే చూసుకున్నాను. నిల్చున్నే బాత్రూమ్ వెళ్ళిపోతారు, తెలియదు ఆయనకి, చెప్పడం కూడా తెలియదు.
తెలీదు.
సో అదంతా that's why thought that I'm his mother.
అవును కదా.
ఫుడ్ తినిపించడం కానీ, ట్యాబ్లెట్స్ అలాగే వేస్తే పురుగు ఎక్కిపోతుంది అనేసి కుట్ని పెట్టి దాన్ని నూరి దాన్ని వాటర్ కలిపి కలిపి అలా స్పూన్లో తీసి అది ఇచ్చి మళ్ళీ వాటర్ ఇస్తాం, అది కరగబెట్టి. అలాగంతా ఒక 11 years I spend my total life on him to bring him back. So 70% పైన వచ్చారు, మెమరీ కూడా వచ్చింది. దాని తర్వాత ఈ సడన్లీ కొలాప్స్.
మీతో మాట్లాడేవాళ్ళ ఆ టైంలో?
పిల్లలు ఇద్దరిని ఒక 3 ఇయర్స్ తర్వాతే కొంచెం చేరపడం గుర్తుపెట్టారు.
గుర్తుపట్టారు,
నేను బాత్రూమ్ వెళ్ళిపోతే అక్కడికి వచ్చి నిల్చుంటాడు, బెడ్షీట్ ఇలా వేసుకొని. చిన్నపిల్లలు పడుకుని లేచేటప్పుడు నేను ఇక్కడ లేకపోతే బాత్రూమ్.
ఎదురు కనిపించకపోతే.
That all I face. నేను తొందరగా ఏడవను దేనికి, తొందరగా బాధపడను. వచ్చిందా సరే ఫేస్ చేద్దాం, let us face. ఆ ఫేసింగ్లోనే ఒక ధైర్యం, ఇంకా బోల్డ్నెస్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఫ్రస్ట్రేషన్ ఏదైనా వచ్చింది పీక్ స్టేజ్లో ఉన్న,
సింగిల్ మదర్గా ముగ్గురు పిల్లల్ని పెంచుతాను మా ఆయనతో కలిపి.
ఎగ్జాక్ట్లీ, అవును. ఆ టైంలో ఇంకా కోపం వస్తే ఉన్నాడు కదా దేవుణ్ణి, ఆయన ఏమైనా అనొచ్చు కదా. అలాగే డెవలప్ అయిందా?
ఆయనతో గొడవ.
ఆయనతో గొడవ పెట్టుకోవచ్చు
యాక్చువల్లీ ఆయన యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో అక్కడ ఒక అమ్మోరు గుడి ఉంటే తాళి ముక్కుని వేసేసేయమ్మా, అమ్మోరు కాపాడతారు అని చెప్పి. ఎందుకంటే 48 అవర్స్, మళ్ళీ 48 అవర్స్ అంతా క్రిటికల్లోనే పెట్టారు అపోలోలో.
హాస్పిటల్లో.
సో అప్పుడు తాళిబొట్టు మనం చైన్ తీసి పెట్టేసి తాళిబొట్టు మాత్రం అమ్మోరికి వేసేసాను ఇక్కడ చెన్నైలో.
ఎలా ఏం మొక్కున్నా అంటే, తిరుపతి నేను వచ్చి పెళ్లి చేసుకుని మళ్ళీ తాళి వేసుకుంటాను, ఆయన కాపాడు అని. ఆయన కాపాడాడు. కానీ మాకు ఆయన కోమాలో ఉండేటప్పుడు ఎలా బయటకు వస్తాడో తెలీదు. నార్మల్గా వచ్చేస్తాడు అనుకున్నాం. ఆయన వచ్చినప్పుడు బిడ్డలా వచ్చాడు.
11 ఇయర్స్ అలా చూసుకోవాలి.
11 ఇయర్స్ అలా చూసుకుని ఆ 11th ఇయరే వెళ్ళి ఆయన చావడానికి 1 వీక్ ముందే ఆయన్ని తీసుకెళ్ళి కళ్యాణం చేయించి దేవుడికి తాళిబొట్టు పెట్టి అక్కడ వేసుకున్నాను. వచ్చి ఒక వారం కూడా నాకు నిలవలేదు.
11 ఇయర్స్ అలాగే ఉన్నారు మీరు. ఆయన తర్వాత వెళ్ళారు, he's going to come back, చాలా స్ట్రాంగ్గా వస్తాడు, రెగ్యులర్ నార్మల్ అవుతున్నాడు అని.
వస్తున్నాడు, 75% పైన వచ్చేసాడు కదా, ఇంకేం ఉంటాడు మనకు తోడు అయిపోయాడు మళ్ళీ అని అనుకుంటే ఇటు కేమ్ బ్యాక్. మేబీ నువ్వు తీయాలి, ఆయన వెళ్ళిపోతున్నాడు, నువ్వు అది వేసుకుని తీయాలి అని కూడా నన్ను పిలిపించి అది చేయించాడో ఏమో తెలీదు.
That is life.
Yes, I have to take it out no when is gone. Actually జనాలకి is my husband కదా.
అవునవును అవును.
అలా
వెరీ సారీ అండి for asking you all these things.
అదంతా నేనేమి మనసులో పెట్టుకోనండి. I everyday think about him. I have his nice photograph, దీపం పెడతాం. Is always with me. My mother also is always with me. నాకు అది I'm so attached to my mother and Satish also.
Yeah, so ఇండస్ట్రీకి సంబంధించి చూస్తే మీకున్నటువంటి వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు ఉండేవాళ్ళు? ఎవరితో అయినా ఏమైనా షేర్ చేసుకోవచ్చు అనుకున్నట్టుగా?
శాంతి ఉంటుంది, డిస్కో శాంతి.
డిస్కో శాంతి.
తను ఉండింది, తను చాలా క్లోజ్ మాకు, చెల్లెల్లాగా, నాకు చెల్లెల్లాగా.
ఓకే.
సో నేను ఒకవేళ ఎక్కడ అవుట్డోర్ షూటింగ్ గిటింగ్ వెళ్తానంటే అభిని కెవిన్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి కూడా వెళ్ళిపోతాను. వాళ్ళ మమ్మీ ఉంటారు చూసుకుంటారు. అలా శాంతి చాలా క్లోజు. సిల్క్ మంచి ఫ్రెండ్. షకీలా ఉంది, షకీలా కూడా అక్క అక్క అని మాట్లాడుతుంది. కొంతమంది రాధా బాగా మాట్లాడుతుంది, అంబిగా రాధా, వాళ్ళిద్దరూ బాగా మాట్లాడతారు.
ఓకే.
వెనక అందరూ hi bye okay okay friends. ఇందులో కొంచెం బాగా క్లోజ్గా అంటే శాంతిను, సిల్క్ అనేటప్పుడు సిల్క్ కొంచెం. ఇప్పుడు షకీ కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి అక్క ఎలా ఉన్నారు కా, ఇది కా, ఈ ప్రాబ్లం జరుగుతుంది నా లైఫ్లో, ఇది నేనే ఫోన్ చేసి ఏంటి ఫోన్ చేయలేదు, నేను చాలా బిజీ ఏంటి, లేదక్క అంటుంది. ఏంటి లేదక్క నేను చేస్తేనే మాట్లాడతావా అని అలా.
యా.
అలాంటి ఫ్రెండ్. ఎక్కువ క్లోజ్ అంటే నా సిస్టర్ లాసే ఎక్కువ నాకు క్లోజ్. మా ఆయన వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, ముగ్గురు సిస్టర్స్. పెద్దక్క వయసులో బాగా పెద్దది కాబట్టి తనతో ముగ్గురు పెద్ద అటాచ్.
అంత పెద్దగా అటాచ్మెంట్.
మిగతా ఇద్దరు వచ్చేసి రావే పోవే ఏంటి ఎవ్రీడే వీడియో కాలింగ్, ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని మా ఇంట్లో ఈ వంట, నేను ఇక్కడ షూటింగ్లో ఉన్నా, ఇలా మాట్లాడుకుని like that.
Okay, that's great. ఇక్కడ సిల్క్ స్మిత గారు సడన్గా సూసైడ్ చేసుకున్నారా, ఎలా చనిపోయారో తెలియదు. డిస్కో శాంతి గారికి శ్రీహరి గారు కూడా అలాగే పోయారు. కొన్ని సాడ్ స్టోరీస్ అనేవి ఉంటాయి కదా.
మాకే చాలా సాడ్ స్టోరీస్ ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు. ఇప్పుడు చూస్తే మేము డైవర్స్ చేసుకోలేదు, హస్బెండ్ వద్దని వదులుకోను లేదు, కానీ దేవుడు ఎందుకో మాకు మాత్రం ఆ ప్రాప్తం ఇవ్వట్లేదు, అది అర్థం కావట్లేదు. లక్ష్మి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు తమిళ్లో, సినిమా ఇండస్ట్రీ గురించి అందరూ వేరే వేరేలాగా మాట్లాడతారు, అన్నీ ఉంది. కానీ మాకు కూడా ఒక కన్నగి ఉంది. కన్నగి అంటే షీస్ తమిళ్లో ఒక స్టోరీ ఉంది, కన్నగి కోవలన్ అని. హస్బెండ్ కోసం మదురైనే మంటలో పెట్టేసిందంట హస్బెండ్ సాగ.
ఓ సతీ సావిత్రి లాగా.
సో సతీ సావిత్రిలాగా ఒక ఆర్టిస్ట్ ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి ధైర్యంగా, అనురాధ అంటారు.
ఓ that's great compliment అమ్మా నిజంగా.
yes, అందుకే శాంతి కూడా చెప్తుంది, అక్క అది శాంతి కూడా చెప్తుంది, అను నేను ఎవరిని అలో చేయను, నిన్ను మాత్రం ఇంట్లో అలో చేస్తాను, నీ మీద మాత్రమే నాకు నమ్మకం ఉంది అంటుంది. ఎవరు చేసినా మా ఇంటికి రారు, ఏ లేడీ ఆర్టిస్ట్ మా ఇంటికి రారు, నువ్వు మాత్రం 24/7 ఎప్పుడు బెల్లు కొట్టినా నీకు ఇల్లు ఓపెన్ ఉంటుంది అంటుంది. సో లైక్ that ఆ కాన్ఫిడెంట్ లెవెల్ మేము తెచ్చుకున్నాం కదా. We have we మాకే ఎక్కువ గ్లామర్ చేస్తాం, అన్నీ చేస్తాం, విల్లిగా చేస్తాం, స్మోక్ చేస్తాం, సినిమాలు అన్నీ చేస్తాం చెప్తే రియల్ లైఫ్ రియాలిటీ అని వచ్చేటప్పుడు చాలా సిన్సియర్గా ఉంటాం. సిన్సియర్ ఫ్యామిలీ లైఫ్, హస్బెండ్ వాళ్ళకి నమ్మకంగా ఉండాలి అనేది చాలా కాన్షియస్గా ఉంటాం. We don't like to go to divorce అలాంటిది ఏమీ అలాంటి ఫీలింగే అనిపించలేదు.
ఆ కాన్సెప్ట్ థాట్స్ రావు అసలు.
ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు యాక్చువల్లీ వాళ్ళిద్దరు సిస్టర్స్ ఎందుకు నా దగ్గర ఇంత క్లోజ్గా ఉన్నారంటే, వాళ్ళందరూ అనుకున్నారు అను ఏం చేస్తుంది, ఇంకా పిల్లలు ఉన్నారు, అమ్మ చచ్చిపోయారు, వీడిని ఎక్కడన్నా ఏదైనా హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్కి పెట్టేసేసి తను వెళ్ళిపోతుందేమో, పే మాత్రం చేస్తుందేమో, అలాగంతా వాళ్ళు అనుకున్నారు.
వదిలేస్తారేమో.
కానీ అదంతా లేకుండా నేను ఇంటికి తీసుకొచ్చి నేనే నర్సింగ్ చేసి నేనే చూసుకుంటానని వాళ్ళు ఎవరు అనుకోలేదు. ఎందుకంటే అందరికీ పెళ్ళైపోయింది, అక్కలు పెట్టుకోలేరు ఇంట్లో, అమ్మ లేదు, అమ్మ చనిపోయారు ఆయనకి, అమ్మ ఉంటే అమ్మ చూసుకుంటారు, అమ్మను లేదు ఇంకెవరు చూసుకుంటారు, నేను చూసుకోకపోతే I have to take care of him.
అవును అవును.
So that was my responsibility. అది ఇంకొక మనిషి కావాలి అనేది థాటే లేదు నాకు. ఈ ముగ్గురిని ఎలా చూసుకొని
లైఫ్ లీడ్ ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనేది.
అదే ఉండేది. That is life.
Yeah అవునమ్మా. అయితే ఇంత ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్ని ఫిల్మ్లు సక్సెస్ అవ్వడానికి, సూపర్ డూపర్ హిట్ అవ్వడానికి, అలా కలెక్షన్స్ రావడానికి మీ రోల్ కూడా అంతే ఉంది, అంతే కీ రోల్ ఉంది. అయినప్పటికీ కూడా చాలా వరకు అవార్డ్ ఫంక్షన్స్ కావచ్చు, లేకుంటే మీకంటూ ఇచ్చేటువంటి అవార్డ్స్, ఫెలిసిటేషన్స్, పురస్కారాలు, వీటన్నిటిలో కూడా పెద్దగా మీ ఇన్వాల్వ్మెంట్ ఉండకపోయి పిలవకపోయి.
మనల్ని అదే చెప్తున్నాను కదా, ముందు 100 days ఫంక్షన్స్కి అలాంటిదంతా ఉంటుంది. మగ మహారాజుకి మేము హైదరాబాద్ చార్టర్డ్ ఫ్లైట్లో వచ్చాము, ఓపెనింగ్ డే ఫస్ట్ డే స్క్రీనింగ్కి, అదంతా అప్పుడు ఉండింది. ఇప్పుడు ఏంటో తెలీదు, మనం ఉన్నామని వాళ్ళు గుర్తించడం లేదు, పిలవటం లేదు. Actually they have to call us. ముందంతా ఫిల్మ్ఫేర్ అవార్డుకి అంతా పిలిచేవాళ్ళు, ఇప్పుడు ఎవరు అంతే. ఇండస్ట్రీలో ఒకటి ఉంది ఉంది కవిత. ఆ లైమ్ లైట్లోనే ఉండే వాళ్ళకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కొంచెం లైమ్ లైట్లో నుంచి యాక్చువల్లీ ఏ ఆర్టిస్టు కొంతమంది చెప్తారేమో నాకు తెలియదు, కానీ మేమంతా చెప్పనే లేదు. పెళ్ళైపోయింది, పిల్లలు అయిపోయింది, మేము సినిమా చేయమని చెప్పటం లేదు. కానీ వాళ్ళు మెల్లిగా దూరం చేసేస్తున్నారు. మేబీ ఆ గ్లామరస్ ఉండదేమో, వాళ్ళు జనాలు ఒప్పుకోరేమో అని వీళ్ళే డిసైడ్ చేసుకుని ప్రొడక్షన్ సైడే, ప్రొడ్యూసర్ సైడు, డైరెక్టర్ సైడు వీళ్ళందరూ డిసైడ్ చేసుకుని మమ్మల్ని అవాయిడ్ చేసేస్తున్నారు. అలా కాదు, మేము క్యారెక్టర్స్ ఇస్తే చేస్తాం. అది నేను ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత I sincerely started doing ఆట చేశాను తర్వాత, అండ్ అరవంలో 2 సినిమాలు చేశాను, 2-3 సినిమాలు. సో సీరియల్స్ చేస్తున్నాను, మెయిన్ క్యారెక్టర్స్ చేస్తున్నాను. So we like to be in the limelight, but why I don't, నాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు మనకు? They have to actually మనల్ని పిలవాలి మనల్ని. Actually last year Sun special jury award వచ్చింది నాకు,
యా.
వచ్చింది. లైక్ ఛానల్స్ చేస్తున్నారు కానీ బయట ఫంక్షన్స్లో మనల్ని అవాయిడ్ చేస్తున్నారు. అది నాకు అర్థం కావట్లేదు. Maybe that is really hurting.
Yeah, చూడు మీ
ఎందుకంటే ఇన్ని సినిమాలు చేసాం, ఇన్ని పేరు తెచ్చుకున్నాం, హీరో 30 ఫీట్ బ్యానర్ హీరో పెడితే 30 ఫీట్ బ్యానర్ మనకు పెట్టేవాళ్ళు. ప్రొడ్యూసర్స్ వచ్చేసి సెన్సార్ అంతా అయిన తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ అడిగేవాళ్ళు అనురాధ సాంగ్ కావాలి అని చెప్తే, అవును ఎన్ని సినిమాలు సెన్సార్ అంతా వెళ్ళి డేట్ పెట్టేస్తారు.
పెట్టారా లేదా?
అమ్మ అమ్మ ఎలాగైనా డేట్ కావాలని సడన్ సడన్గా సాంగ్ రికార్డ్ చేసి, సడన్ సడన్గా షూటింగ్ చేసి, సడన్ సడన్గా ఎడిట్ చేసి, దాని తర్వాత సెన్సార్ చేసి తనీగా సాంగ్ని సెన్సార్ చేసి ఫిలింలో ఇన్సర్ట్ చేసేవాళ్ళు రిలీజ్కి ముందు. అలా ఎన్ని సినిమాలు. సో అప్పుడు మనకున్న వాల్యూ ఆడియన్స్కి అనురాధ సాంగ్ కావాలి ఉంటేనే కొనుక్కుంటామని కొన్ని డిస్ట్రిబ్యూటర్స్ చెప్పేవాళ్ళు. అలాంటి పీరియడ్ ఉండింది కదా. ఇప్పుడు ఎందుకు మనకి అది ఆ ఫీల్ అవ్వదు? మనం చూస్తే బాగా మాట్లాడుతున్నారు, లైక్ అది యాజ్ యూజువల్ అదంతా ఉంది.
ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారు అప్పుడు.
కానీ అది నాకేమో తెలియట్లేదు, అర్థం కావట్లేదు.
Changing time. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, మమ్మల్ని పక్కన పెట్టేసారు, హీరోయిన్లే చేస్తున్నారు, ఒక సినిమాలో హీరోయిన్, ఒక సినిమాలో డాన్సర్గా చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్నారు కదా అనే ఒక ఫీల్ ఏమో మరి.
మేబీ ఉండొచ్చు.
And you are not expecting those kind of roles. ఇప్పుడు నేను డాన్సర్గానే చేస్తాను అనే ఫీల్ లేదు కదా అసలు ఎప్పుడు.
ఏ క్యారెక్టర్ అయినా చేస్తాం మేము. ఏడిపించే క్యారెక్టర్ చేసేస్తాం, కామెడీ చేసేస్తాం, నవ్వించే క్యారెక్టర్ చేస్తాం, అన్నీ చేస్తాం.
నవ్వించే
వాళ్ళకు నాకు సినిమాలు వచ్చాయి, వచ్చినప్పుడు నేను ఆ క్యారెక్టర్ బాగుందని చూస్తాను మెయిన్. నాకు ఏదైనా వర్క్ ఉందని. ఊరికే డమ్మీగా వెళ్ళి చేయడం నాకు నచ్చదు. ఊరికే బొమ్మలాగా నలుగురిలో ఒకళ్ళు, ఐదుగురిలో 10 మందిలో ఒకళ్ళు అలా చేయడం.
ఒక గ్రూప్లో ఒకరు.
మనం చేస్తే ఇప్పుడు ఆట చేసాం, విలన్కి మదర్గా చేశాను, అప్పుడు ఇంకా బండగా ఉండేదాన్ని బుసుకు బుసుకని. ఆటలో చేసినప్పుడు ఎంఎస్ రాజు గారు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా నా క్యారెక్టర్ బాగుందా, నాకు వర్క్ ఉందా, మీరే డామినేటింగ్ ఉంటారు, ధైర్యంగా చేయండి అంటే అప్పుడు చేశాను అనమాట. సో అది మనకి అలా చేసాం కాబట్టి అన్ని సినిమాలు ఒక డమ్మీగా చేయడం.